పాత్రికేయులకు మా చెక్కభజన కళాకారుల తరపున నమస్కారాలండి. మేము రాయలసీమ చెక్కభజన కళాకారులం. మేము రాయలసీమ చెక్కభజన కళాకారులం. ఈరోజు గురువులం, కీబోర్డ్ ప్లేయరు, డోలు మాస్టర్, సౌండ్ సిస్టమ్ వాళ్ళు, డప్పు మాస్టర్లు అందరము కలిసికట్టుగా, అలాగే నాట్య కళాకారులు కూడా అందులో భాగంగా అందరం ఐకమత్యమై ఈరోజు ఒక చిన్న విషయమై ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ మధ్యన మరి సమీరా అనే ఒక నాట్య కళాకారిణి, మా నాట్య కళాకారిణి ప్రోగ్రాములకు చెప్పడం రాకుండా పోవడం, డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడం, అలాగే గురువులను వినకూడనటువంటి మాటలతో దూషించినందుకు గాను మా యొక్క కళాకారుల ఐక్యత అందరూ కలిసి, రాయలసీమ కళాకారులు అందరూ కలిసి ఆమెను ఇక నుంచి ప్రోగ్రాం నుంచి బహిష్కరించవలసిందిగా మూకుమ్మడిగా అందరూ కూడా ఏకపక్షంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాం. ఎవరే కానీ ఇక నుంచి ముఖ్యంగా మాకు ప్రోగ్రాం ఇచ్చేటువంటి ప్రేక్షక దేవుళ్ళకు కూడా మేము చేతులెత్తి మొక్క విన్నవిస్తూ ఉంటున్నాం. కారణం ఏంటంటే ఇక నుంచి దయచేసి ఆమెను ఎవరు కూడా కీబోర్డ్ ప్లేయర్ కానీ, డోల్ మాస్టర్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, గురువులు కానీ ఎవరు కూడా ఇక నుంచి ఆమెను ఆ ప్రోగ్రాంలో వేయకుండా మేము మాత్రమే ప్రోగ్రాం చేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించాలి. అందరి కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
మా కళాకారులకు అందరికీ ధన్యవాదాలు. మా కళాకారులను చిన్న చూపు చూసి ఎవరు మాట్లాడినా కూడా ఇదే విధమైన నిర్ణయం తీసుకుంటాము. దయవుంచి డ్యాన్సర్లు కానీ, అలాగే కీబోర్డ్ ప్లేయరు, డోల్ మాస్టర్లు అందరూ సమృద్ధిగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సమృద్ధిగా చేసుకొని పోవాలి. ముఖ్యంగా మా కళాకారులను చిన్న చూపు చూడడము, చిన్న మాటలు మాట్లాడము మేము ఇటువంటి భరాయించము. కనుక సమీరా గారికి కానీ, ఇంకా ఈ డ్యాన్సర్లకు కానీ ఇది అందరికీ వర్తిస్తుంది. కళాకారులను, గురువులను, ముఖ్యంగా గురువులను అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళని చిన్న చిన్న మాటలు మాట్లాడి మా మనోభావాలను దెబ్బతీయకుండా మేము ఉండాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మా కళాకారులు కూడా మీరు ఇచ్చేటువంటి ప్రోగ్రాం మహాదేవులకు మేము కోరుకునేది ఒకటే, ప్రేక్షక దేవుళ్ళకు కానీ మాకు ఇచ్చేటువంటి ప్రోగ్రామ్స్ వాళ్ళకు కానీ ఒకటే కోరుకునేది, మా ప్రోగ్రాంలలో సమీరా గారు రారు. దయ ఉంచి మీరు గమనించి ఇక మాకు ప్రోగ్రాం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. మా కళాకారుల ఐక్యత వర్ధిల్లాలి. కళాకారుల ఐక్యత.